Telugu రాష్ట్రాల్లో ప్రస్తుతం భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఎండలు తీవ్రంగా ఉండగా మరికొన్ని చోట్ల మెరుపులు, ఉరుములు, పిడుగులతో వర్షాలు కురుస్తున్నాయి. ఈ అకాల వర్షాలతో ప్రాణ నష్టంతో పాటు పంట నష్టం కూడా జరుగుతోంది. తీవ్రమైన ఎండలు ఉండే సమయంలో వర్షాలు కురవటం అసాధారణం కానప్పటికీ ఈ ఏడాది ఎండాకాలంలో వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. తెలంగాణలో నాలుగు రోజులుగా ఉదయం ఎండ, సాయంత్రం కాగానే ఈదురుగాలులతో వర్షాలు కురుస్తున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అసలు వాతావరణంలో ఇలాంటి మార్పులకు కారణాలేంటి? వేసవిలో ఏటా వర్షాలు కురవటం సాధారణమా? ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ వాతావరణ పరిస్థితులకు కారణాలేంటంటే, మే నెల మొదలు కాగానే తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మరింత తీవ్రమవుతాయని అంచనాలు ఉన్న సమయంలో వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు కనిపించాయి. ఏపీలో నాలుగు రోజులుగా పలు చోట్ల ఈదురుగాలులతో భారీ వర్షాలు కురిశాయి. వాతావరణంలో ఆకస్మిక మార్పులు ఎందుకు అని తరచి చూస్తే దీనికి ఆరు కారణాలున్నాయి. అవేంటంటే, ఒకటి, ఉపరితల ద్రోణి ఆవర్తనాలు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బంగాళాఖాతం మీదుగా ఏర్పడే ఉపరితల ద్రోణులు ఆవర్తనాలు తెలుగు రాష్ట్రాల వాతావరణంపై ప్రభావం చూపుతున్నాయి. మే ఒకటిన జార్ఖండ్ మీదుగా ఏర్పడిన ఉపరితల ద్రోణి వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఈ ఈదురుగాలులతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక రెండవది అల్పపీడన ప్రభావం. బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు రాష్ట్రాల్లో వర్షపాతాన్ని పెంచాయి. ఈ అల్పపీడనాలు తరచూ ఆకస్మిక వర్షాలు, పిడుగులు, ఈదురుగాలులకు కారణమవుతున్నాయి. ఇక మూడవది ఉష్ణోగ్రతల పెరుగుదల. తెలుగు రాష్ట్రాల్లో వేసవి కాలంలో సాధారణంగా ఉష్ణోగ్రతలు నలభై రెండు నుండి నలభై ఐదు డిగ్రీల సెల్సియస్కు చేరుతున్నాయి. ఈ అధిక ఉష్ణోగ్రతలు సాయంత్రం వేళల్లో ఆకస్మిక వర్షాలకు దారితీస్తున్నాయి. ఇక నాలుగవది స్థానిక వాతావరణ అస్థిరతలు. తెలుగు రాష్ట్రాల్లో స్థానిక వాతావరణ పరిస్థితుల కారణంగా అధిక తేమ, ఉష్ణోగ్రతల మధ్య వ్యత్యాసాలు ఏర్పడుతున్నాయి. సముద్రం నుంచి వచ్చే తేమ వాయువులు వర్షాలు, ఈదురుగాలులను తీసుకొస్తాయి. ఇటీవల హైదరాబాద్లో సాయంత్రం వేళల్లో తేలికపాటి వర్షాలు పడటానికి కూడా ఇదే కారణం. ఇక ఐదవది సముద్ర ఉష్ణోగ్రతల మార్పు. బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో సముద్ర ఉష్ణోగ్రతలు పెరగటం వల్ల తెలుగు రాష్ట్రాల్లో తేమ స్థాయిలు పెరుగుతున్నాయి. దీనివల్ల ఆకస్మిక వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడనాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. తుఫానులు కూడా సంభవించవచ్చు. ఇక ఆరోది urban heat island effect. Hyderabad, Visakhapatnam, Vijayawada వంటి నగరాల్లో పట్టణీకరణ వల్ల హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ ఏర్పడుతుంది. భవనాలు, రోడ్లు, కాంక్రీట్ నిర్మాణాలు ఉష్ణాన్ని గ్రహించి స్థానిక ఉష్ణోగ్రతలను పెంచుతున్నాయి. ఇది సాయంత్రం వేళల్లో ఆకస్మిక వర్షాలకు దారితీస్తోంది. వాతావరణంలో సంభవించిన ఈ ఆకస్మిక మార్పులు మరికొన్ని రోజులు ఇలాగే కొనసాగుతాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది.